హాయ్ అందరికీ, welcome to my channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనము అస్సలు మజ్జిగ వాడకుండా వాము మిరపకాయలు తయారీ విధానాన్ని చూద్దాము. ఇవి పెరుగన్నంలోకైనా పప్పన్నంలోకైనా చాలా రుచిగా ఉంటాయి. నేను ఇక్కడ పావు కిలో బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. కొంచెం లావుగా ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. వీటిని ఒకటి రెండు సార్లు కడుక్కొని బాగా తుడుచుకోవాలి. తొడిమెలు మొత్తం తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక మిరపకాయని ఇలా రెండుగా చీల్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పావు కిలోకి ఒక ట్వంటీ గ్రామ్స్ ఉప్పు పడుతుంది. ట్వంటీ గ్రామ్స్ ఉప్పు, ఒక స్పూన్ వాము తీసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఈ మిరపకాయల్లో వేసి కలుపుకుందాము. ఇలా పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఇందులో మనము మజ్జిగ వాడట్లేదు కాబట్టి పులుపు కోసము ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను. ఒక నిమ్మకాయని పిండుకోవాలి. పావు కిలో మిరపకాయలకి ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకోవాలి. ఇందులో మనము ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు వేయట్లేదు. వాటిని ఒక నైట్ అంతా అలా వదిలేసేయాలి. మరుసటి రోజు ఒక క్లాత్ మీద ఎండబెట్టుకుంటే ఒక్క రోజులో ఎండిపోతాయండి. ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజు పడుతుంది, ఎండ తక్కువగా ఉంటే రెండు రోజుల్లో ఎండిపోతాయి మనకు. నేనైతే ఒక్కరోజు ఎండలో పెట్టానండి, ఎండిపోయాయి. మా సైడ్ అయితే ఎండ ఎక్కువగా ఉంది. మీకు ఎండ తక్కువగా ఉంటే ఒక టూ డేస్ ఎండలో పెట్టుకోండి, చక్కగా ఎండిపోతాయి. ఈ కారం అస్సలు ఉండవండి. మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, అస్సలు కారం ఉండవు, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి.
ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Bye bye.